హాయ్ అండి అందరికీ. మీకు గనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Krishna Mukunda Murari సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కృష్ణ తన ఎగ్జామ్స్ రిజల్ట్స్ గురించి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రేవతి వచ్చి, ఎగ్జామ్స్ బాగానే రాసావు కదా, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, ముందు వెళ్ళి నీ మొగుడిని చూసుకో అని అంటుంది. కృష్ణ వెంటనే తన రూమ్లోకి వచ్చి అద్దంలో ఫేస్ చూసుకుంటున్నటువంటి మురారిని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి కృష్ణ అలా చూస్తున్నావు అని మురారి అంటాడు. ఇటు తిరుగు అని అంటాడు. అద్దంలో కూడా మీరే కదా ఏసీపీ సార్ ఉన్నది అని అంటుంది కృష్ణ. కానీ నీ కళ్ళల్లో ఏదో అయస్కాంతం ఉంది కృష్ణ అని మురారి అంటాడు. కానీ మీ కళ్ళల్లో మాత్రం ఇనుప ముక్కలున్నాయి ఏసీపీ సార్. నువ్వు సెటైర్లు బాగా వేస్తున్నావు కృష్ణ. నా సెటైర్లు ఏంటి సార్, నా మొహం కూడా ఎవ్వరికీ నచ్చడం లేదు. ఆఖరికి ఎప్పుడు ప్రేమగా మాట్లాడే మీ అమ్మగారు కూడా వెళ్ళి నీ మొగుణ్ణి చూసుకో అని అంటుంది. అందుకనే వచ్చి మిమ్మల్ని చూస్తున్నాను. ఇలా చూస్తే ఏమొస్తుంది? అలా కాదు కృష్ణ, చూసుకో అంటే పట్టించుకో అని అర్థం. ఓహో, మీ ఇంట్లో ఏదైనా కొత్త డిక్షనరీ వాడుతున్నారా? సర్లే కానీ కృష్ణ, మా అమ్మ అన్న దానికి ఏమన్నా ఫీల్ అవుతున్నావా? ఎవరన్నా ఇంట్లో ఏమన్నా అంటే ఫీల్ అవుతా కానీ సార్, మీ అమ్మగారు ఏమన్నా అంటేగా మాత్రం నేను అస్సలు ఫీల్ అవను అని అంటుంది కృష్ణ. భవానీ ఇంటి సభ్యులతో ఇలా అంటుంది, ఏంటి అందరూ అలా చూస్తున్నారు? వెళ్ళే వాళ్ళని ఎక్కడికి అని అడగకూడదనా? మీకు తప్పినా నాకు తప్పదు కదా. కూతురు జీవితం ఇలా అయిందేంటని తన తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. అయినా ఆదర్శ వచ్చి నా భార్య ఏది అని అడిగితే మనం ఏం సమాధానం చెప్తాం? అందుకే నేను వెళ్ళి ముకుంద తీసుకుని వస్తాను అని అంటుంది భవానీ. ఇంతలోపు కృష్ణ వచ్చి, అత్తయ్య మీరు వెళ్ళొద్దు, నేను ఏసీపీ సార్ని పంపిస్తాను అని అంటుంది. మురారి ముకుంద ఇంటికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, ఇప్పటికి జరిగింది చాలు, రా ముకుంద మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు. అప్పుడు ముకుంద, నేను వస్తాను కానీ నువ్వు ఒక పని చేయాలి. కృష్ణకి నువ్వు దూరంగా ఉండాలి. నేను నా ప్రేమని త్యాగం చేశాను, నా జీవితమే బలి చేశాను. నువ్వు ఈ మాత్రం చేయలేవా మురారి? నువ్వు ఈ కండిషన్కి ఒప్పుకుంటేనే నేను ఇంటికి వస్తాను అంటుంది. అప్పుడు మురారి ముకుందని తీసుకుని ఇంటికి రాగానే భవానీ రా ముకుంద అని అంటుంది. కృష్ణ బయటికి వెళ్ళి మరీ ముకుందని ఇంట్లోకి తీసుకుని వస్తుంటే రేవతి అనుకుంటుంది, ఏంటి పిచ్చి పిల్ల ఇలా చేస్తుంది, తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటుందని తనకి తెలియట్లేదు అని తనలో తను అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ముగ్గురు కూడా ఒకేసారి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు. ఆ దృశ్యాన్ని చూసిన రేవతి అసలు కృష్ణ ముకుంద మురారి జీవితం ఇకపై ఏం జరగబోతుంది అని ప్రశ్నించుకుంటూ.